హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మార్వలెస్ మామ్స్ ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ని మీరు ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు వాచ్ చేయొచ్చు. మంచి మంచి వీడియోస్ని మిస్ అయిపోతున్నారు కాబట్టి అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము కడ్తాల దగ్గర ఉండే మహా పిరమిడ్ సిటీని చూడ్డానికి వెళ్తున్నాము. ఇది పత్రి గురూజీ స్టార్ట్ చేశారు. పిరమిడ్ సిటీ అనేది ఒక శక్తి పీఠము. ఆ పిరమిడ్లో మనం కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఇదే పిరమిడ్ సిటీ కనిపిస్తూ ఉంది. అదే పెద్ద పిరమిడ్, అది మహా పిరమిడ్. దాని లోపల ఒక పవర్ ఉంటుంది. మనం కూడా ఆ పిరమిడ్లో కూర్చున్నప్పుడు అది ఒక శక్తి పీఠము కాబట్టి అందులో మనం కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టి మెడిటేషన్ చేస్తే మనకు బాడీలోకి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మనకు కూడా ఒక పవర్ అనేది వస్తుంది. అది ఎక్కడుంది, ఎలా వస్తుంది అనేది లేదు. దాని దాని యొక్క మహిమ ఏంటంటే దానిలో పోయి కూర్చోవడంతోనే ఒక పవిత్రత వస్తుంది. ఒక పవర్ అనేది మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ రూపంలో మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఒక రకమైన శుద్ధి జరుగుతుంది అని చెప్పొచ్చు. అక్కడ అన్ని చోట్ల మహాశక్తి పీఠము, శక్తి పీఠము అని రాసి ఉంటుంది. ఆ శక్తి మనకు మనలో ఉన్న నెగటివ్ని తీసేసి పాజిటివ్నెస్ అనేది ఎంటర్ అవుతూ ఉంటుంది. ఆ మహా పిరమిడ్లో ఉన్న శక్తిలో మనం కూర్చోవాలని మనకు రాసి పెట్టుంటే మనం వెళ్ళి కూర్చుంటాము. ఆ థాట్ కానీ ఆ సంకల్పం కానీ మనలో కలిగినప్పుడు మనము అది ఒక అదృష్టంగా భావించాలి. పిరమిడ్కి అయితే మాత్రం ఒక మంచి పవర్ ఉంటుంది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మా ఇంట్లో కూడా చిన్న చిన్న పిరమిడ్స్ ఒక టెన్ ఇయర్స్ బిఫోరు ఎవరో ఒక యోగా సెంటర్లో అవి సేల్ చేస్తూ ఉన్నారు. అవి మేము తీసుకొని ఒక్క దానిలో నైన్ చిన్న చిన్న పిరమిడ్స్, వన్ నాట్ ఎయిట్ చిన్న పిరమిడ్స్ అట్లా ఉండేటివి. అవి మేము ఇంట్లో పైన పై షెల్ఫ్లో ఒక పైన ఎవరు తీయకుండా ఉండే చోట అక్కడక్కడక్కడక్కడ హౌస్ అంతా పెట్టేసుకున్నాము. ఈ షేప్లో ఉంటాయి. ఈ షేప్లో ఉన్నవి మనకు బయట పూజా స్టోర్లలో అట్లాంటి చోట కొన్ని ప్లేసెస్లో ఇవి దొరుకుతాయి. ఇవి దొరికినప్పుడు మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. అవి తెచ్చి మీ ఇంట్లో కబోర్డ్ పైన, బీరువా పైన, అక్కడెక్కడన్నా ఎక్కడెక్కడైతే మనకు నెగటివ్ వైబ్రేషన్స్ రాకుండా ఉండాలి ఈ రూమ్లో అని అనుకుంటే ఆ రూమ్లో పెట్టేసుకోవడము. అలాగా హాల్లో ఒకటి, లివింగ్లో ఒకటి, డైనింగ్ ఏరియాలో ఒకటి, అట్లా చిన్న చిన్న పిరమిడ్స్ తెచ్చుకొని ఇల్లంతా అలా పెట్టుకుంటే చాలా మంచి పవర్ అనేది వస్తూ ఉంటుంది. అది శక్తి. ఇప్పుడు పిరమిడ్ లోపలికి ఎంటర్ అయ్యాము. అందరూ ఇలా కింద కూర్చోలేని వాళ్ళు ఇలా కుర్చీలలో కూర్చుంటారు. కింద కూర్చోగలిగిన వాళ్ళు కింద కూర్చుంటారు. ఇలా ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లోంచి స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్లోంచి ఎక్కిపోతే ఆ పిరమిడ్ పైకి వెళ్తాము. పైకి వెళ్ళినప్పుడు పవర్ ఇంకా ఎక్కువ ఉంటుంది, శక్తి అని చెప్పి పైకి వెళ్తారు. పైన ఎవరికి వాళ్ళు అలాగ కూర్చొని మెడిటేషన్ చేసుకుంటారు. పైకి వెళ్ళే స్టెప్స్ ఇవి. ఇవన్నీ ఏంటంటే రౌండ్గా ఉంటాయి, కళ్ళు తిరుగుతాయండి పైకి వెళ్ళేటప్పటికి. పిల్లర్ ఎంత పొడవు ఉంటుందో అంత పొడవుకి రౌండ్గా తిరుగుతూ వెళ్ళాలి. అదే చాలా డేంజరు. మా వారు వస్తావా అంటే నేను రాలేనులేండి, మీరు వెళ్ళండి, నేను కింద హాల్లోనే కూర్చొని మెడిటేషన్ చేస్తాను అని చెప్పాను. ఓకే అని చెప్పి ఈయన వెళ్ళారు. నేను కొంతసేపు అక్కడ చేసి, ఇంత దూరం వచ్చాం కదా, పైకి ఎలాగో వెళ్తే అక్కడ చేస్తే ఇంకొంచెం పవర్ ఎక్కువ వస్తుంది కదా అని చెప్పేసి నేను కూడా మెల్లగా వెళ్ళాను. ఈ పిల్లర్ లోపల రౌండ్గా ఉంటాయి. రౌండ్ తిరుగుతూ ఎక్కుతూ మెట్లు పైకి వెళ్ళాలి. ఇంకా నాకు వన్ ట్వంటీ మెట్లు ఉన్నాయి కదా, నేను ఇంకా ఫార్టీ థర్టీ ఉన్న అనంగా నాకు బాగా చెమటలు వచ్చేసాయి, కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఇంకా ఎలాగో మెల్లగా అక్కడ కాసేపు కూర్చుంటే ఆ తిరగడం అనేది కొంచెం కంట్రోల్ అయింది. ఇంక సరే అని ఈ టాప్కి నేను కూడా వెళ్ళాను.
అక్కడ ముందు వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా మేమైతే చైర్స్లో ఒక హాఫ్ అన్ అవర్ పైనే కూర్చొని శ్వాస మీద బాగా ధ్యాస పెట్టాము. ధ్యాస పెట్టినప్పటికీ నిద్ర వచ్చేస్తూ ఉంది. అక్కడ చాలామంది అయితే కింద అలా కూర్చొని సైలెంట్గా ప్రశాంతంగా ఏసీ చల్లగా ఉండేటప్పటికీ వాళ్ళకి నిద్ర వచ్చేసి నిద్రలోకి జారుకొని అలా వాలిపోయి పక్కకి నేల మీద పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఇంక మా వారు చాలు వెళ్ళిపోదాం పదా అన్నారు. దీనిలో ఎంట్రీ టికెట్ అయితే ఏమీ ఉండదండి, ఫ్రీ ఉంటుంది. ఇక్కడ సిక్స్ థౌజండ్ పే చేసిన వాళ్ళకి త్రీ డేస్ అకామిడేషన్ ఫ్రీ ఇస్తారు, ఫుడ్ ఫ్రీ ఇస్తారు. త్రీ డేస్ మనము morning, afternoon, evening any time వచ్చి అక్కడ మెడిటేషన్ చేసుకోవచ్చు. మినిమం త్రీ డేస్ చేస్తే చాలా బాగుంటుంది. సిక్స్ థౌజండ్ పే చేస్తే ఇయర్లీ త్రీ టైమ్స్ రావచ్చు. అకామిడేషన్, ఫుడ్ ఫ్రీగా ఇస్తారు. హ్యాపీగా మనం డే అంతా కూడా అక్కడ ఉండొచ్చు ఆ పిరమిడ్ లోపల. అప్పుడప్పుడు మన మనసుని అలా శుద్ధి చేసుకుంటూ ఉండాలా అని అనిపించింది. ఇంకెక్కువసేపు ఉండలేక బయటకు వచ్చేసాము. సైలెంట్గా ఉంటుంది. ఇంకా బయటకు వచ్చేస్తే పక్కనే ఎర్త్ సెంటర్ అని ఒకటి ఉండింది. అక్కడ సాయిల్ని టెస్ట్ చేస్తారంట. ఇంకా అక్కడైతే ల్యాండ్స్కేపింగ్ అది చాలా బాగుండింది. ఇంకా అక్కడ అయితే కొన్ని పిక్స్ దిగేసి వెళ్ళిపోదాము అనుకొని అక్కడికి ఎంటర్ అయ్యాము. ఇది లోపల పెద్ద కాన్ఫరెన్స్ హాలు, మీటింగ్స్ అన్నీ అక్కడ లోపల జరుగుతాయంట. మేము కూర్చున్న పక్కకే ఉన్నది ఆ హాల్. ఇక్కడ మీటింగ్స్ అవి జరుగుతారు. యాక్చువల్గా ఇవాళ మీటింగ్స్ ఏమీ లేవు, అందుకని హాలిడే అని అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు చెప్పారు. ప్రశాంతమైన వాతావరణం లోకి మనం వెళ్ళినప్పుడు అక్కడి నుంచి రాబుద్ది కాదు. ఆ ప్రశాంతత ఎంతో బాగుంటుంది. అక్కడ ఫ్రెష్ పొల్యూషన్ ఫ్రీ ఉంటుంది, ఫ్రెష్ ఆక్సిజన్ ఉంటుంది. వీక్లీ వన్స్ అందుకే ఫామ్ హౌసెస్, ఫామ్ ల్యాండ్స్ కొనుక్కొని అక్కడ ఒక చిన్న ఇల్లు కట్టుకొని అక్కడ ఊరికి దగ్గరే ఉండే ఫామ్ హౌసెస్ తీసుకోవాలి. ఎందుకంటే ఊరిలో జనసంచారం ఉంటారు కాబట్టి మనం కేకేస్తే పలికేలాగా ఉంటారు. అలా వచ్చి టైం స్పెండ్ చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకైనా ఉండొచ్చు. ఒక టూ డేస్ ఉంటే మన బాడీలో ఉన్న పొల్యూషన్ అంతా కూడా పోతూ ఉంటుంది. అందరికీ ఫామ్ హౌసెస్ ఎక్కడి నుంచి వస్తాయండి అని అనుకుంటారు కదా. మనం ఊరు చివర ఫ్రెష్గా పచ్చని పొలాలు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఎలాంటి పొల్యూషన్ ఉండదు. ఆ పొలంలో కాసేపు కూర్చొని ఆ పొలం గట్ల మీద అక్కడ కారులో రెండు చైర్స్ వేసుకొని అక్కడ తీసుకెళ్ళి అక్కడ వేసుకొని కాసేపు కూర్చొని ఫ్రెష్ ఆక్సిజన్ కూడా పీల్చుకొని ఇంటికి రావచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. కానీ వీక్లీ వన్స్ అయితే మన బాడీ మంచి ఫ్రెష్ ఎయిర్ని తీసుకుంటూ ఉండాలి. మన సంతోషము మన చేతిలో ఉన్నట్టు మన ఆరోగ్యం కూడా మన చేతిలోనే ఉంటుంది. అన్ని సిరి సంపదలతో పాటు ఆరోగ్యం అనే సంపద చాలా గొప్పది. ఆ సంపదల్లో ఆరోగ్యం కూడా ఒక సంపదే. ఆరోగ్యమే మహాభాగ్యము అంటారు కదా. మనం హ్యాపీగా ఉంటే మన ఇల్లంతా హ్యాపీగా ఉంటుంది. మన ఆరోగ్యంగా ఉంటే మన ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అదే ఒక పెద్ద సంపద. అందుకే అందరూ వీక్లీ వన్స్ మొక్కలు బాగా ఉండే పార్కులలో కూడా వెళ్ళి కూర్చోవచ్చు. అక్కడ కూడా పొల్యూషన్ ఉండదు. ఓకే అండి, మంచి మంచి విషయాల కోసము, మంచి మంచి వీడియోస్ కోసము Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వైఫ్ అండ్ హస్బెండ్లో హస్బెండ్ హస్బెండ్ ఫ్రెండ్స్తో, వైఫ్ వైఫ్ ఫ్రెండ్స్తో వెళ్ళిపోతే బాగుండదు. అలా కాకుండా ఇద్దరు కలిసే వెళ్ళండి. ఆ సరదా, ఆ సంతోషము అన్ని అరమరికల్ని దూరం చేసేసి చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకునే ఒక ఏకాంతం దొరుకుతుంది. మన ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటుంది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.